జై సోమనాథ్ -46 రీక్యాప్. సజ్జనుడు మ్లేచ్ఛ సైన్యాన్ని సంహరించి పిదప ఇలా అనుకుంటున్నాడు. ఆనాటి వరకు ఎవరూ చేయ సాహసించిన పనిని ఆనాడు తానొక్కడే చేశాడు. ఒక్కడే మ్లేచ్ఛ సైన్యాన్ని సంహరించాడు. ఈ విషయం తెలిస్తే ఇక గోగాబాబు పాదపద్మాలను అర్చించనారంభిస్తారు. యుగాల వరకు ఎక్కడికక్కడే వీరపోయి జరిగిన పరాక్రమాన్ని వర్ణించిన ఒంటరిగా మ్లేచ్ఛ సైన్యాలను హతమార్చి సోమనాథుని దివ్యధామాన్ని కాపాడిన చౌహాన్ వీర శిరోమణి అయిన సజ్జనుని పరాక్రమాన్నే ఆచంద్ర తార్కంగా వర్ణిస్తారు. ఆ తర్వాత ప్రళయతేజం అతని చూపులను హరిస్తున్నది. పదముడికి తొందర ఎక్కువైంది. ఇక్కడ ఇలా నిల్చుని చావడమేనా? తిరిగి అతని కన్నుల ముందు ఊహా చిత్రాలు నర్తించాయి. పొడుగు గడ్డంతో పచ్చని తలపాగాతో మహాభయంకరంగా కనిపిస్తున్న మహమ్మద్ గజనీ మూర్తి కనిపించింది. ఎడారిలో తుఫాన్లో తప్పించి తప్పించి చస్తున్న మ్లేచ్చుల శవాల చుట్టూ తిరిగే గ్రద్దలు కనిపించాయి. సజ్జనుడు కిలకిలా నవ్వుతూ కిందకు వంగి ఆప్యాయంగా పదమూడు మెడను కౌగిలించుకున్నాడు. దానిని రెండు చేతులా పెనవేసుకుని ప్రేమతో పదముడి అని పలకరించి, ఇక వెనక్కి తిరుగు, త్రిభువన పరమేశ్వరుడైన శ్రీ సోమనాథుని చిచ్చరు కన్నువై వెనక్కి తిరుగు అని ఒంటెను వెనుకకు మరలించి గాలి కంటే వడిగా తుఫానుకు ముందు ముందు పరిగెత్తించాడు. మసూద్ మార్గదర్శులు ప్రాణాలు బిగపట్టుకొని పరిగెత్తున్నారు. దారిలో రెండు ఒంటెలు జారిపడ్డాయి. దాంతో ఇద్దరు మార్గదర్శకులు వెనకపడిపోయారు. మసూద్ వాళ్ళ ముఖమన్నా చూడలేదు. అతడు వెనుకకు పరిగెత్తమని సైన్యాలను ఆదేశించాడు. సైన్యంలోని మొదటి భాగం అతనికి కనిపించింది. మసూదు ఆజ్ఞలను వినడంతోనే త్రాహి త్రాహిలంటూ సైనికులు వెనుతిరిగారు. మసూదు కొత్త ఒంటెను ఎక్కాడు. ముందుకు వెళ్ళి రెండో భాగం సైన్యాన్ని కూడా వెనుకకు పారిపోమని ఆదేశించాడు. అమీర్ కూడా అతనితోటే ఉన్నాడు. 3 నిమిషాల్లో మసీదు అమీర్కు ఆ విషయాన్ని వివరించాడు.
అరచేతి ప్రాణాలతో పరిగెత్తడం కంటే మరో దారి లేదు. ఆ మహావిజేత భయంకరమైన విపత్తును గ్రహించాడు. వెంటనే ఒంటెను పరిగెత్తించాడు. పెద్ద సర్దార్ను పిలిపించాడు. బేరీ ధ్వనులతో పతాకాలు తీసుకొని సైన్యాన్ని సరిదిద్దడానికి అటు ఇటు పరిగెత్తడం ఆరంభించారు. అతని పతాకం కనిపించే చోటల్లా ధైర్యం తిరిగి నెలకొనేది. అలా రెండో భాగాన్ని మహా కష్టంతో సరిదిద్ది వెనక్కి పరిగెత్తించాడు. మూడో భాగాన్ని కూడా సరిదిద్దించి వెనుకకు నడిపించమని ఆదేశించాడు. ఆజ్ఞాపాలనకై సేనాపతులిద్దరూ వెంటనే నియుక్తులైనారు. మొదటి సైనిక భాగంలో కల్లోలం, ఆహాకారాలు చెలరేగాయి. అమీరు మసూదులిద్దరూ అటు ఇటు పరిగెత్తారు. వారి ఆదేశాలు వినే అవకాశం కూడా ఎవరికీ లేదు. పశ్చిమ క్షితిజం నుంచి ఇసుక సుళ్ళు పైకి లేస్తూ మహావేగంతో ముందుకు వస్తున్నాయి. అమీరు తుఫాన్ చూశాడు. ఇక ఈ భాగాన్ని కాపాడటం అసంభవమని గ్రహించి వెనుకకు తిరిగి రెండో భాగానికి చేరుకున్నాడు. మొదటి భాగం ఒక సుశిక్షిత సైన్యం కాక చెల్లా చెదరై చూస్తూ నేల కొరిగే పశువులతో మానవులతో ఒక మహా మారణరంగంగా తయారైంది. వేడిగాలి వీస్తున్నది. ప్రతి చోట సుడిగాలి వీస్తున్నది. వెనక్కి చూస్తే ప్రజలు దిగ్భ్రాంతులై తమ ప్రాణాలను రక్షించుకునే మాట సైతం మరిచి పడమటి వైపు నిర్ఘాంతపడి చూస్తూ నిల్చున్నారు. మహాకాంతులతో కండ్లకు మిరుమిట్లు కొలిపే సైతిక కిరణాల మహాప్రకాశంతో బంగారు గుర్రాన్ని ఎక్కి జ్వాజ్వల్యమాన ప్రకాశంతో ఉగ్రరూపుడైన శ్రీ సూర్యభగవానుడు ప్రళయతాండవం మొనరించడానికి తరుముకుని వస్తున్నట్లు కనిపించింది. అంతు లేకుండా ఆకాశ గర్భాన్ని చీలుస్తూ స్తంభాకృతిలో గిరగిరా తిరుగుతూ పై పైకి లేస్తున్న మహా అగ్నిశిలలను చీల్చుకొని భయంకర ప్రళయ వేగంతో విడవడిన జటాజూటంతో దగదగ మెరిసే మహాఖడ్గంతో రౌద్ర రూపంతో ఒంటినెక్కి వికటతాండవం చేయడానికి వస్తున్నదా గంభీరమూర్తి. ఆ దివ్యమూర్తి కన్నుల మహా అగ్నిజ్వాలలు కురిపిస్తున్నాయి. అతని భయంకరమైన వికృతట్టహాసము మ్లేచ్ఛ సైన్య హృదయాలలో చిచ్చుపెట్టి దహించి వేస్తున్నది.
తేజరూపుడైన ఆ పరాక్రమమూర్తిని పారిపోతున్న సైనికులు చూచారు. హిందూ సైనికుల నోట సూర్యనారాయణ ప్రభు తండ్రి అని దీనంగా వెలువడింది. సైతాన్ రే సైతాన్ అని భీతితో మహమ్మదీయ సైనికులు అరిచారు. అంతే, పరిగెత్తే ఆశను కూడా విడిచి గుండె నీరై ఆ ఎడారిలో సొమ్మసిల్లి పడిపోయారు. హిందూ సైనికులు క్షయాయాచనలు చేశారు. మహమ్మదీయులు అల్లాను శరణు వేడారు. తుఫానుకు అధిష్టానమైన ఆ తేజోమూర్తి విజయాట్టహాసంతో సైనికులను త్రొక్కుకుంటూ వారిని దాటి ముందుకు వెళ్ళిపోయాడు. పదముడి ముందెన్నడూ ఎరుగనంత వేగంతో పరిగెత్తుతున్నది. దాని కాళ్ళల్లో విద్యుత్ ప్రవహిస్తున్నది. ఆనాడు తన శరీరం పార్థివ నిర్మితం కాదు, తాను కూడా సాక్షాత్ దైవమూర్తియే పదముడి కూడా ఈ విషయాన్ని గ్రహించింది. ఆ సూర్యభగవానుడు పై పైకి తరుముకు వస్తున్నాడు. అతని వెన్నంటి జ్వాలలు వెలరక్కుతూ మహాభయంకర ధ్వనితో సైకత స్తంభాలు పరిగెత్తుకొని వస్తున్నాయి. మధ్య మధ్య జై సోమనాథ్ అనే భయంకర నినాదం దిక్కులను కదిలించి వేస్తున్నది. సైనికులు ప్రతి చోట చెల్లాచెదురుగా ఇసుకలో పొడిగిపోతున్నారు. దేవ విధ్వంసానికి పూనుకున్న రాక్షస సైన్యాన్ని తునమాడేందుకు బయలుదేరిన చాముండేశ్వరి వాహనమైన వ్యాఘ్రం కుప్పించి దుమికినట్లు పదముడి తన పాదఘట్టనలతో సైనికుల కపాలాలను అణగదొక్కుతూ ముందుకు నడుస్తున్నది. వారిపైనుంచి అగ్నిజ్వాలలు సర్వత్రా వ్యాపిస్తూ తప్పింపచేస్తూ అణగదొక్కుతూ ముందుకు వస్తున్నాయి. ఆ తుఫాను ధ్వని కంటే మహాభయంకరంగా మధ్య మధ్య సజ్జని కంఠం నుండి జై సోమనాథ్ అనే నినాదం మేఘగర్జనలా వినిపిస్తున్నది. ఒక ఇసుక దిబ్బ మీద నిల్చొని అమీరు అలా వస్తున్న రాజపుత్ర వీరుణ్ణి చూచాడు. మసూద్, మసూద్, ఎవరది ఆ విగ్రహం? సైతాను కాదు కదా అని అమీరు ప్రశ్నించాడు. కాదు స్వామి, ఆ గోగారాణా కుమారుడతడు. ఏమిటి అని అమీరు దిగ్భ్రాంతుడైనాడు. అతను శరీరం కంపించిపోయింది.
హృదయం భీతితో కుదించుకుపోయింది. అలా దిగులుగా ఇసుక గుట్టల కింద అణగారి హతమారుతున్న తన సైన్యాన్ని చూచాడు. ఒక దీర్ఘమైన నిశ్వాస విడిచి, అల్లా కృప వల్ల సైన్యాన్ని మూడు భాగాలుగా చేశాం కనుకనే రెండైనా దక్కాయి అని ఒంటె దిగి పడమటి దిక్కుగా మోకాళ్ళ మీద కూర్చొని అల్లాకు పైగంబర్కు ధన్యవాదాలు సమర్పించాడు. తుఫాను సైన్యంలో ప్రథమ భాగాన్ని కబళించి చెదిరిపోయింది. వడితెగ్గి ఆ ఇసుక దిబ్బ ముందు నిలిచిపోయింది. ఆగిన తర్వాత చూస్తే అందరి శరీరాల మీద 4 అడుగుల ఇసుక మెరక వేసింది. అందు పదముడి సజ్జనులు కౌగిలించుకొని అనంత శాంతిలో లీనమైపోయినారు. సశేషం.